అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం గొప్ప ఇంటి విందు అనే ఇరవై ఐదు ఏళ్ల నాటి చందమామ కథను విందాం. ఈ కథ నవంబర్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. ఒక గ్రామంలో ఒక జమీందారు ఉండేవాడు. ఆయన గొప్ప ధనికుడు, అంతకన్నా గొప్ప అహంకారీను. ఆ గ్రామంలో ప్రజలందరూ రైతులు, కాపులు. జమీందారుకు వాళ్ళ పొడ ఏమాత్రం గిట్టేది కాదు. ఒకరోజు పొలాల్లో రైతులు, ఇవాళ నేను జమీందారు గారిని అంత దూరంలో చూశాను, ఇంత దూరంలో చూశాను అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటే ఒక పేద కాపు విరగబడి నవ్వి, ఏ చెట్టు చాటు నుంచో పుట్టచాటు నుంచో జమీందారు గారిని చూడటం గొప్ప ఏమిటి? తలుచుకుంటే నేను జమీందారు గారింట విందు భోజనం తినగలను అన్నాడు. ఈ మాటలు విని మిగిలిన రైతులకు చాలా కోపం వచ్చింది. ఈ మొహమేనా జమీందారు గారింట విందు కుడిచేది? నిన్ను జమీందారు గారి గడప దాటి లోపలికి అడుగు పెట్టనివ్వరు, ప్రగల్భాలాడకు అంటూ నలుగురు నాలుగు మాటలు అన్నారు. ప్రగల్భాలాడేదాకా నాకేం పని, ఉన్నమాటే చెబుతున్నాను. నేను తలుచుకుంటే ఏ పూటైనా జమీందారు గారింటికి వెళ్ళి భోజనం చేసి రాగలను అన్నాడు పేద కాపు. నువ్వు ఆ పని చేస్తే నీకు మూడు గరిసెల ధాన్యము, జత ఎద్దులు ఇస్తాం. నువ్వు జమీందారు గారింటి భోజనం చెయ్యలేకపోతే మేం చెప్పిన పని అల్లా చెయ్యాలి అన్నారు రైతులు. నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు పేదకాపు. ఆ పూటే వాడు జమీందారు గారింటికి వెళ్ళాడు. తలవాకిట కాపలా వాళ్ళు వాణ్ణి తరిమి కొట్టపోయారు. కొంచెం ఆగండి, నేను ప్రభువు గారికి ఒక శుభవార్త చెప్పాలి అన్నాడు కాపు. ఆ శుభవార్త ఏమిటో మాతో చెప్పు, మేం ఏలిన వారితో చెబుతాం అన్నారు కాపలా వాళ్ళు. ఈ శుభవార్త ప్రభువు గారితో స్వయంగా నేనే చెప్పాలి, అది మీతో చెప్పేది కాదు అన్నాడు కాపు. జమీందారుతో నౌకర్లు కాపువాడన్న మాట చెప్పారు. జమీందారుకు కుతూహలం కలిగింది. ఈ కాపువాడు ఏదో లాభకరమైన సంగతి చెప్పడానికి వచ్చాడు. అందుచేత ఆయన వాణ్ణి లోపలికి రమ్మని తన నౌకర్లతో చెప్పించాడు. నౌకర్లు కాపును తెచ్చి జమీందారు ముందు ఉంచారు. నువ్వు ఈ ప్రాంతాల వాడివిలాగానే ఉన్నావు, ఏమిటి నువ్వు చెప్పదలిచిన వార్త అని జమీందారు కాపును అడిగాడు. కాపువాడు రహస్యంగా, గుర్రం తలకాయంత బంగారం ధర ఏ పాటి ఉంటుందంటారు అని జమీందారును అడిగాడు. ఎందుకలా అడుగుతున్నావు అన్నాడు జమీందారు. ఒక కారణం ఉండి అడుగుతున్నాను ప్రభు, తమకు తెలిస్తే చెప్పండి అన్నాడు పేద కాపు. ఆ కారణం చెప్పమంటున్నాను అన్నాడు జమీందారు. కాపువాడు నిట్టూర్చి, తమకు చెప్పడం ఇష్టం లేకపోతే నేను మాత్రం ఏం చేయగలను?
తమ సెలవైతే ఇంటికి పోయి భోజనం చేస్తాను, కడుపులో మండిపోతున్నది అన్నాడు. జమీందారుకు వాడిని వెళ్ళనివ్వ బుద్ధి కాలేదు. గుర్రం తలకాయంత బంగారం చేజారిపోనివ్వటం ఇష్టం లేక ఆయన తన నౌకర్లను పిలిచి, వీణ్ణి తీసుకుపోయి వెంటనే సుష్టుగా భోజనం పెట్టండి అన్నాడు. కాపువాడు రాజోపచారంగా కడుపు నిండా తిండి తిని వచ్చాక జమీందారు వాడితో, నువ్వు ఆ బంగారం ఏదో పట్టుకురా, దాని గొడవ నీకన్నా నాకు బాగా తెలుసు, నీకు బహుమానం కూడా ఉంటుందిలే అన్నాడు. బంగారమా? నా దగ్గర బంగారం ఎక్కడున్నది? రెండు గరిసెల ధాన్యము జత ఎద్దులు కలిసి గుర్రం తలకాయంత బంగారంతో సమానం అవునో కాదో తమరిని అడిగితే తెలుస్తుంది కదా అనుకున్నాను అన్నాడు కాపు. జమీందారుకు మండిపోయింది. ఛీ వెధవ, ఇంకో క్షణం ఇక్కడున్నావంటే నిన్ను చంపేస్తాను, మారు మాట్లాడకుండా పో అన్నాడు కాపుతో. కాపు వెళ్ళిపోయి రైతుల దగ్గర పందెం గెలుచుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.